Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఎంతటి మొండి కోరికలనైనా తీర్చే ఈ పూజకైతే ఒక ముడుపు కట్టండి. అసలు ఎంతటి కోరికైనా తీరాల్సిందే. అది న్యాయబద్ధమైంది ఉండాలి. చదువు కోసం కానీ, ఉద్యోగం, సంతానం, పెళ్ళి, ఇటువంటివి, సొంత ఇల్లు, న్యాయబద్ధమైన కోరిక ఏదైనా సరే. నేను దాదాపు ఎన్ని ముడుపులు కట్టాను, ఎన్ని వీడియోస్లలో చూపించాను. మీకు డిస్క్రిప్షన్లో కూడా లింక్ అయితే పెడతాను. ఈ పూజ నిజంగా చాలా పవర్ఫుల్ అని చెప్పాలి. నా విషయంలో ఎన్నో ఎన్నో కట్టాను. నేను కట్టినవి కూడా అసలు చాలా వరకు నెరవేరినాయి. అదే నమ్మకంతోనే నేను ముడుపులు కడుతూనే ఉన్నాను. ఇప్పటికి నేను ఐదారు ముడుపులు కట్టాను, అవి అన్నీ కూడా తీరాయి అన్నమాట. ఈసారి కూడా నేను రెండు ముడుపులు అయితే కడుతున్నాను. ఒక ముఖ్యమైన కోరిక, మనం కట్టేవి ఏంటనేది ఇక్కడ చెప్పకూడదు కాబట్టి ముందైతే పూజ కోసం అయితే అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇక్కడ క్లాత్ కూడా రెడ్ కలర్ది కానీ వైట్ది కానీ తీసుకొని, వైట్ది అయితే పసుపులో ముంచి మళ్ళీ అంతా తడి అవుతుంది కాబట్టి రెడ్ కలర్ క్లాత్ నేను కడతాను ఎప్పుడైనా సరే. ఇంకా అది ఏ రోజైనా సరే ఆ విఘ్నేశ్వరుని చిత్రపటాన్ని మంచిగా వాటర్ అంటే మొత్తం కూడా తడిబట్టతో క్లీన్ చేసి గంధము కుంకుమతో అలంకరించి, అలాగే ఎర్రని పువ్వులతోనే విఘ్నేశ్వరునికి పూజ చేస్తే చాలా మంచిది. ఆ రోజు ఎర్రని అక్షంతలు, ఎర్రని పువ్వులు, ఎర్రని క్లాత్లో మనం ముడుపైతే కట్టుకోవాలి. ఇలా అన్నీ సిద్ధం చేసేసుకొని దీపారాధన అయితే ఇంకా చేసేస్తున్నాను. ముడుపు కంటే ముందు దీపారాధన చేసేసుకున్న తర్వాత మనం ముడుపు అనేది కట్టేసుకోవాలి. అలాగే <clears throat> విఘ్నేశ్వరునికి ఇష్టమైన కుడుములు కానీ ఉండ్రాలు కానీ ఏదైనా విఘ్నేశ్వరునికి ఇష్టమైన ప్రసాదం, నేనైతే ప్రతిసారి కూడా స్వీట్ కుండ్రా స్వీట్ ఉండ్రాలు కానీ కుడుములు కానీ చేస్తూ ఉంటాను. నేను ఈరోజు కూడా అయితే పొద్దున్న నాకు ముడుపు కట్ట హడావిడిలో కొంచెం లేట్ అయిందని చెప్పేసి నేను ఈవినింగ్ కుడుములు చేశాను. ఈ ముడుపు కట్టాలంటే ఖచ్చితంగా ఆ రోజు ఉపవాసం అయితే ఖచ్చితంగా చేయాలి. ఇలా నేను ఎర్రని క్లాత్ తీసుకున్నాను. ఇది కూడా నేను తొమ్మిది నెలలు చేస్తానని మొక్కుకున్నాను. మీరు ఒక్క వారమైనా చేసి ఉపవాసం ఉండి ముడుపు కట్టుకోవచ్చు. అంటే ఇది నెలకు ఒక్కసారి వస్తుంది కాబట్టి వచ్చినప్పుడు. ఇలా అయితే నేను బియ్యం అయితే కొన్నే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలా ఎటువంటి తడి కూడా ఉండకూడదు. పదకొండు రూపాయలు అయితే నేను ఇందులో పెడుతున్నాను. ఇంతకుముందు నోటు రూపంలో పెట్టడం వల్ల అది కొంచెం చెదలు పట్టినట్టు అయింది. అందుకని చెప్పేసి తడి ఇంతకుముందు అయితే ఐదు ఒక్కలు, ఐదు ఖర్జూరాలు, ఐదు పసుపు కొమ్ములు వేసేదాన్ని స్టార్టింగ్లో. ఇప్పుడు వేయట్లేదు, ఎందుకంటే మన కోరిక తీరినంత వరకు ఇది విప్పకూడదు కాబట్టి పురుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను ఓన్లీ బియ్యం ఇంతే పోసుకున్నాను. ఈరోజు నాకు టైం లేదని చెప్పేసి నేను బెల్లము ఫ్రూట్స్ అయితే సమర్పిస్తున్నాను. మీరు నేను కుడుములు చేస్తాను, కాకపోతే ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఏదో ఒక టైంలో చేస్తాను. నేను ఈవినింగ్ చేశాను అనమాట కుడుములు. అలాగే ఎర్రని అక్షంతల కోసం కుంకుమ వేసుకుని కొంచెం ఆవనేయి వేసుకొని ఎర్రని అక్షంతలు అయితే రెడీ చేసుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్నప్పుడు ఇంకా మనము విఘ్నేశ్వరునికి సంబంధించిన శ్లోకాలన్నీ చదువుకోవాలి. సంకట సంకష్టహార గణేష సూత్రం అని ఉంటుంది, అది చదువుకోండి. లేకపోతే గంగం గణపతిని ఫోన్లో పే వింటూ కూడా చేసుకోవచ్చు చదవరాని వాళ్ళు. మెయిన్ విఘ్నేశ్వరునికి ఖచ్చితంగా గరికతో కూడా పూజ చేసుకోవాలి. ఈరోజు మాత్రం గరికనైతే సమర్పించాలి. గరిక చాలా ఇంపార్టెంట్. అలాగే పువ్వులు వేస్తూ నాకు నేనేంటంటే సంకష్టహార గణేష సూత్రం పదకొండు సార్లు చదువుతాను. ఈ ముడుపు కట్టి పదకొండు సార్లు ఆ శ్లోకం చదువుకున్న తర్వాత ఇంకా నేను పూజ కంప్లీట్ చేసుకుంటాను. ఇలా చేస్తాను ఫ్రెండ్స్. మీకు ఇలా అసలు నిజంగా ఈ పూజ వల్ల నా కోరికలు అయితే ఎన్నో తీరాయి తెలుసా. అదే నమ్మకం, నేను నమ్మినది ఏ పూజ అయినా సరే నాకు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాను. అలాగే ఈ ముడుపు కట్టడం కానీ, ఐశ్వర్య దీపం కానీ ఇలాంటివి ఉంటాయి కదా, నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను. ఇవి ఎప్పుడు నేను నమ్మాను, నేను నమ్మి చేసినవి నాకు మంచి జరిగిస్తే మళ్ళీ వాటిని నేను రిపీట్ చేస్తూ ఉంటాను. ఇది ఈవినింగ్ అన్నమాట. మార్నింగ్ అయిపోయింది, ఇంక ఈవినింగు ఇంక ఈవినింగ్ మళ్ళీ దీపారాధన చేసేసి కుడుములు చేసేసి స్వామివారికి నైవేద్యం పెట్టేసి మళ్ళీ ఈవినింగ్ కొన్ని శ్లోకాలు, మళ్ళీ సంకష్టహార గణేష స్తోత్రం మళ్ళీ ఒకటి రెండు సార్లు చదువుకున్నాను. మళ్ళీ తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి ఇప్పుడు భోజనం ఎప్పుడు చేయాలంటే మళ్ళీ చంద్ర దర్శనం, చంద్రుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈరోజు చంద్రుడు రావడానికి పది అవ్వచ్చు, పదకొండు అవ్వచ్చు, అంత లేట్ అవుతుంది అన్నమాట. ఇంకా ఆ రోజు ఏం చేస్తారంటే రూపాయి కాయనికి గంధము పెట్టేసి దా చంద్రుడుగా భావించి మొక్కుకొని తినేయటమే. ఎందుకంటే పది పదకొండు అయితే కష్టం కదా. జనవరిలో వచ్చే సంకటహార చతుర్థి మంగళవారం వస్తుంది. ఎవరైనా స్టార్ట్ చేయాలి, మీకు కోరికలు ఉన్నాయి అనుకుంటే ఖచ్చితంగా ఆ రోజు ఉపవాసం ఉండి ముడుపు కట్టండి. మంగళవారం వచ్చేది ఇంకా అతి చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అనమాట. మంగళవారం ఇప్పటి వరకు చేయలేని వాళ్ళు మంగళవారం స్టార్ట్ చేస్తే చాలా మంచిదంట. ఎవరైనా ఒక్కసారి కట్టాలనుకుంటే మాత్రం ఈ మంగళవారం అయితే కట్టి చూడండి, అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఎన్నో చేశాను, చాలా అన్ని వీడియోస్ కూడా ఉన్నాయి, ఒక్కసారి అయితే చెక్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్కసారి మాత్రం ఈ ముడుపు కట్ట అయితే చూడండి, రిజల్ట్ మీరే చూస్తారు.